మామూలుగా అధిక శాతం జనానికి ఉన్న అలవాటు టైం పాటించకపోవడం. ఫంక్షన్, ప్రోగ్రామ్, సినిమా ఏదైనా కావచ్చు, ఆలస్యం అనేది ఎందరికో రోజువారీ దినచర్యలో ఒక భాగం. థియేటర్కు కూడా రకరకాల కారణాలతో లేటుగా వెళ్లే వాళ్ళను ఇప్పటికీ చూస్తూనే ఉంటాం. అయితే కేవలం దీన్ని సాకుగా చూపించి నో ఎంట్రీ అనే హక్కు సదరు థియేటర్ ఓనర్కి కూడా ఉండదు. టికెట్ కొన్న హక్కుతో ప్రేక్షకులు ఎప్పుడైనా హాల్లోకి వెళ్ళొచ్చు. అలా కాకుండా నిజంగానే జనాలను అనుమతించకుండా వెనక్కు పంపిన సంఘటన ఊహించగలమా? కానీ ఇది నిజం. పంతొమ్మిది వందల అరవైలో సుప్రసిద్ధ సస్పెన్స్ కమ్ థ్రిల్లర్ చిత్రాల పితామహుడు Alfred Hitchcock రూపొందించిన మాస్టర్ పీస్ Psycho రిలీజ్ అయింది. పూర్తి బ్లాక్ అండ్ వైట్లో Anthony Perkins, Vera Miles, John Garvin ప్రధాన పాత్రలో రూపొందించిన ఈ క్లాసిక్ జూన్ పదహారున ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ప్రారంభమైన కాసేపటికే హీరోయిన్ని గుర్తు తెలియని ఒక Psycho చేతిలో బాత్రూంలో హత్యకు గురవుతుంది. కానీ మర్డర్ ఎవరు చేశారనేది అర్థమవుతున్న ఫ్రేమ్కో సందేహాన్ని రేపుతూ దర్శకులు Hitchcock థ్రిల్స్తో మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తారు. అంతు చిక్కని ట్విస్టులు ఊపిరాడనివ్వకుండా చేస్తాయి. కథ మొత్తం ఈ ఎపిసోడ్ చుట్టే తిరుగుతుంది. కీలకమైన డబ్బు దొంగతనం చేసే ఘట్టం కూడా ప్రారంభంలోనే వస్తుంది. ఒకవేళ ఈ బిగినింగ్ మిస్ అయితే కథ ఒక పట్టాన అర్థం కాదు. అందుకే Psycho విడుదలయ్యాక Hitchcock థియేటర్ల దగ్గర బోర్డు పెట్టించారు, ఆలస్యంగా వచ్చిన వాళ్లకు ఎట్టి పరిస్థితిలోనూ ప్రవేశం ఉండదని. దెబ్బకు అరగంట ముందే ప్రేక్షకులు క్యూ లైన్లో నిలబడేవారు. చేతిలో టికెట్లు ఉన్నా సరే సెన్సార్ సర్టిఫికేట్ పడిన తర్వాత ఎవరు వచ్చినా ఎంత బతిమాలినా తలుపులు తీసేవాళ్ళు కాదు. అంతకుముందు ఆ తర్వాత ఇలా ఎవరు ఆడియన్స్ని ఇలా బెదిరించే సాహసం చేయలేకపోయారు. అయినా కూడా పబ్లిక్ నిరసన వ్యక్తం చేయకుండా Hitchcock ఉద్దేశాన్ని అర్థం చేసుకొని Psycho ని బ్రహ్మాండంగా ఆదరించి ఆల్ టైమ్ క్లాసిక్లో ఘనమైన చోటు కల్పించారు. కేవలం ఎనిమిది లక్షల డాలర్లతో తీస్తే వరల్డ్ వైడ్ యాభై మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసి వావ్ అనిపించుకుంది. దశాబ్దాల తరబడి కొన్ని వేల సినిమాలకు Psycho స్ఫూర్తిగా నిలిచింది. కృష్ణ అవే కళ్ళతో మొదలు పెడితే చార్మి మంత్ర దాకా అందరూ Hitchcock ఫార్ములాను వాడి బ్లాక్ బాస్టర్ సాధించిన వాళ్ళే. ఇప్పటి వెబ్ సిరీస్ సినిమాలో మనం చూసే Psycho స్టోరీస్కి పునాది వేసింది Alfred హిచ్కాకే. వంశీ అన్వేషణ, Shekhar Suri, a film by Aravind లాంటివి ఈయన స్క్రీన్ ప్లేతో స్ఫూర్తి చెంది బ్లాక్ బాస్టర్స్ అయ్యాయి. పంతొమ్మిది వందల అరవై జూన్ పదహారున మొదటిసారి ప్రేక్షకుల ముందుకొచ్చిన Psycho లెక్కలేనన్ని సార్లు ప్రపంచంలోని అన్ని దేశాల్లో అద్భుత విజయాన్ని సాధించింది. Hitchcock రూపొందించిన ఈ మాస్టర్ పీస్ను ఇప్పటి జనరేషన్ చూసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కొన్నేళ్ల క్రితం ఫోర్ కేలో రీమాస్టర్ చేసిన విడుదల చేస్తే ఆడియన్స్ సంభ్రమాశ్చర్యాలతో టెక్నాలజీ లేని రోజుల్లో Hitchcock ఇన్ని అద్భుతాలు ఎలా చేశారని ఆశ్చర్యపోతూ చూశారు.
Psycho Hitchcock ప్రస్థానంలో ఒక ప్రధానమైన మైలురాయి. దీనికి సాటి వచ్చే ఎన్నో క్రైమ్ థ్రిల్లర్లు ప్రపంచానికి ఇచ్చారు. ఇప్పటికీ ఎందరో ఫిలిం మేకర్స్కి ఇవి ఇన్స్పిరేషన్గా నిలుస్తూనే ఉంటాయి.